కరీంనగర్ అరవై ఆరవ డివిజన్ హైమద్పురా చౌరస్తాలో కలీం హోటల్ పైన యూత్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం మరియు జెండా ఆవిష్కరణ ఈ కార్యక్రమంలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి నగర కాంగ్రెస్ అధ్యక్షులు వైద్యుల అంజన్ కుమార్ ప్రసాద్ అబ్దుల్ రెహమాన్ మనోజ్ కుమార్ అమీర్ నాగప్రసాద్ లావణ్య ఆసిఫ్ సెరా సత్యప్రసన్న శరణ్య గౌడ్ మతీన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నడి బొడ్డున ఏదైతే మన రాజీవ్ చౌక్ నుంచి మా అహమద్పుర చౌరస్తాలో ఉన్నటువంటి మా యూత్ కాంగ్రెస్ లీడర్ కలీం గారి హోటల్ కలీం హోటల్ వద్ద చౌరస్తాలో ఈ రోజు జెండా ఆవిర్భావ కాంగ్రెస్ జెండా ఆవిర్భావ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది దీనికి చాలా మంది కార్యకర్తలు చాలా ఉత్సాహంగా అందరూ కూడా పాల్గొనడం జరిగింది ఈ రోజున ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా కలీం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నగరాధ్యక్షుడు అంజన్ కుమార్ గారికి చూడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అరవై ఆరు డిజన్ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా యూత్ కాంగ్రెస్ లీడర్లందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒక ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని కరీంనగర్ లోని అమద్పుర చౌరసా హోటల్ కలీం దగ్గర కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ జనరల్ సెక్రటరీ మహమ్మద్ కలీన్ ఆధ్వర్యంలో ఆఫీస్ ఇనాగ్రేషన్ చేసుకుంటూ జెండా పండుగ కూడా చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిసిసి అర్బన్ అధ్యక్షులు అంజన్ కుమార్ అన్న మరియు సురా చైర్మన్ నరేందర్ రెడ్డి అన్న గారు ఈ డివిజన్ మాజీ కార్పొరేటర్ మాచార్య ప్రసాదన్న పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటూ కరీంనగర్ మేయర్ కైవసం చేసుకోలేని విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ సత్తాన్ని చాటుకుందామని మా కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుపుతున్నాను